పరలోకానికి
పాపంలో ఉంటే ఎట్లండి?
వెళ్ళలేం, పాపంలో ఉంటే వెళ్ళలేమంటారా? మరి ఎవరు కూడా పర్ఫెక్ట్గా ఉండరు కదండి, పర్ఫెక్ట్ ఎవరు ఉండరు కదా.
వాళ్ళ పర్సనల్, వాళ్ళ వ్యక్తిగతం.
ఏమండి? కానీ బైబిల్ చెప్తుంది ఎవ్వరు లేరని చెప్తుందండి. బైబిల్ ఎవ్వరు లేరని చెప్తుంది. ఒకసారి నేను చూద్దాం మామూలు కాసేపు ఫైవ్ టెన్ మినిట్స్ కాన్వర్సేషన్.
అంటే మామూలుగా అంటే ఎవరు లేరన్న ఎవరు లేరనేటువంటి దానికంటే కూడా కొంతమంది నీతిమంతులు ఉంటారు కదా.
ఒకసారి అది వచనము చెప్తానండి, చూద్దాం అసలు మామూలుగా. రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం అండి. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదము లేదంటుందండి, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని ఉంది. మూడు పదవ వచనంలో ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని చెప్తుందండి. ఇంకొకటి చూద్దాము, ప్రసంగి గ్రంథము చూద్దామండి. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అని చెప్తుంది, బైబిలే చెప్తుంది. అదేవిధంగా మామూలుగా మనం పాపాలు లిస్ట్ గురించి ఆలోచిస్తే ఎవరు నరకానికి వెళ్తారని ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం అండి. పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధకులను అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. అంటే పాపానికి జీతం మరణం అని ఉంటుంది కదండి రోమీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో. మరణము అని అంటే భౌతికంగా చనిపోవడమే కాదు, అగ్నిగుండంలో పడవేయబడడం రెండవ మరణం అని ఉంది బైబిల్లో. ఇందులో ఈ లిస్టులో మనకి మనం ఏదో అబద్ధికులు అని కూడా ఉందండి. అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు అని ఉంది. అదేవిధంగా పాపము చేయక మేలు చేయుచుండు వాడు ఒక్కడు కూడా లేడని మీరు చూశారు. ఇప్పుడు నేనైనా సరేనండి, మీరనే కాదు ఎవరైనా సరే, ఏదో ఒక అబద్ధం అయితే మనం ఆడుతుంటాము, ఏదో ఒక పాపం అయితే మనం శరీరంలో ఉన్నాం కాబట్టి చేస్తూ ఉంటాం. పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు అనేది బైబిల్ చెప్తుందండి. అయితే ఇక్కడ నేను కూడా పర్ఫెక్ట్ కాదండి, నేనేదో సో నేనేమనుకుంటున్నానంటే ఈరోజు చనిపోతే నేను ఖచ్చితంగా పరలోకంలో ఉంటానని నేను అనుకుంటున్నానండి. ఎందుకనంటే నా క్రియలను బట్టి కాదు, నేనేదో పర్ఫెక్ట్ అని కాదు, నా నాలో ఏ పాపము లేదు అని కాదండి. ఎందుకు అనంటే యేసుక్రీస్తు ప్రభు నాకు బదులుగా ఆయన నా పాపాలన్నీ ఆయన మోసుకొని తన శరీరంలో ఆ పాపాలన్నిటికీ శిక్షని అనుభవించి పరిహారం చేసేశాడు.
అట్ the same time నేను నమ్ముతున్నానండి దాన్ని, దీన్ని నమ్ముతున్నాను, నాకు విశ్వాసం ఉంది, నేను ఒప్పుకుంటున్నాను కాబట్టి దేవుడు మనల్ని క్షమిస్తున్నాడు.
ఎస్ ఎస్
దేవుడు క్షమించడం వలన మనము పరలోకంలో ఉంటాం కానీ మనం ఏదో పర్ఫెక్ట్ అని పరలోకంలో ఉండము అని బైబిల్ చెప్తుందండి.
అది వాస్తవం.
కరెక్ట్ అండి, అదే చెప్తుంది. ఇప్పుడు రోమీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో కూడా ఒక రెండు మూడు వచనాలు చూపిస్తానండి. ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎలాగ ప్రేమ అంటే మనం పాపం చూడండి ఇక్కడ ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అంటే అలా అలా క్రీస్తు మన కొరకు చనిపోవడాన్ని బట్టి దేవుడికి మన మీద ప్రేమ ఉందని అర్థమవుతుంది. ఎలాగ ప్రేమ ఉంది అని అంటే మనం పర్ఫెక్ట్ కాకపోయినా, మనం ఆజ్ఞలు కూడా హండ్రెడ్ పర్సెంట్ పాటించకపోయినా, మనం పాపులము అయినప్పటికీ కూడా మన పాపాలన్నింటినీ పరిహారం చేయడానికి తన సొంత కుమారుణ్ణి భూమి మీద పంపించి ఆయన మనకు బదులుగా ఆయనని ఆ శిక్షకి పాత్రుడిగా చేయడాన్ని బట్టి దేవుడికి మన మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుందండి. ఒక ఇంకొన్ని వచనాలు చూపిస్తాను. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం అండి. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. కృప, దేవుని కృపను బట్టి మనం రక్షింపబడ్డాము. కృప అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది. కృప అంటే గ్రేస్. కృప అంటే ఏంటంటే మనకి అర్హత లేకపోయినా దేన్నైనా ఇస్తుంటే దాన్ని కృప లేదా గ్రేస్ అని అంటామండి. విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడ్డారు. అంటే మనము పర్ఫెక్ట్ అని కాదు, కానీ మనం రక్షింపబడింది ఏంటంటే విశ్వాసం ద్వారా, మనం నమ్ముతున్నాం కాబట్టి. ఇది మీ వలన కలిగినది కాదు, అంటే మీరేదో చే క్రియలను బట్టి సంపాదించుకున్నది కాదు, దేవుని వరం అండి. ఇది దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. మనకు అతిశయించడానికి ఏం లేదు. ఈరోజు నేను పరలోకానికి వెళ్తున్నాను అని అంటే మన అతిశయం ఏం లేదని బైబిల్ చెప్తుంది. మరి ఎట్లా పరలోకానికి వెళ్తున్నాము అని అంటే దేవుడు మనల్ని క్షమించడాన్ని బట్టి వెళ్ళామే కానీ మనమేదో పర్ఫెక్ట్ అని కాదండి. ఈవెన్ యేసుక్రీస్తుని నమ్ముకున్న తర్వాత, బాప్తిజం తీసుకున్న తర్వాత కూడా నేనైనా సరే, మీరైనా సరే, ఎవరైనా సరే దేవుళ్ళలాగా యేసుక్రీస్తులాగా పర్ఫెక్ట్గా ఎవరు ఎప్పుడూ ఉండలేరండి, లేరు. అది వాస్తవం. ఎందుకంటే మన శరీరంలో ఉన్నాం కాబట్టి శరీరంకి అప్పుడప్పుడు మనం లోబడిపోతూ ఉంటాం. యాక్చువల్గా లోబడకూడదు, పాపం చేయకూడదు. ఒకవేళ మనం అలా పాపం చేస్తే దేవుడు భూమి మీద ఉన్నప్పుడు శిక్షించే అవకాశం ఉంది, కానీ దేవుడు భూమి మీద శిక్షిస్తాడేమో కానీ మనము ఒప్పుకున్నాం కాబట్టి, మనం పాపాలని ఒప్పుకుంటున్నాం కాబట్టి, నేను పర్ఫెక్ట్ కాదని దేవుడికి లోబడ్డాం కాబట్టి దేవుడు మనల్ని క్షమించి ఖచ్చితంగా పరలోకంలో ఉంచుతాడండి. అది మనకి బైబిల్ చెప్తుంది. ఇంకొక వచనం రోమీయులు రాసిన పత్రిక, ఎందుకంటే వీటికి సపోర్ట్ చేస్తూ కొన్ని వచనాలు మీకు కాన్ఫిడెన్స్ కోసం ఇంకా చూపిస్తాను. ఒక రెండు వచనాలు. రోమీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయంలోనే మనకి ఇరవై ఒకటో వచనం చూస్తే, ఇరవై నుంచి చదువుతున్నానండి. ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు అంటే ఇది కరెక్ట్, ఇది తప్పు అని ధర్మశాస్త్రం చెప్తుంది కదండి. ఏదైనా సరే మోరల్గా నరహత్య చేయొద్దని చెప్తుంది, అబద్ధ సాక్ష్యం పలకొద్దని చెప్తుంది. ఇలా ధర్మశాస్త్రం చాలా ఆజ్ఞలు ఇచ్చిందండి. ఆ ఆజ్ఞలు చూడండి, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు అని దేవుని దృష్టికి ధర్మశాస్త్ర మూలంగా ఎవడు తీర్చబడట్లేదు. ఎందుకంటే ఏదో ఒక విషయంలో పాపం చేస్తున్నాడు మనిషి. కాబట్టి దేవుడు ఎప్పుడైతే వాళ్ళ క్రియల్ని, వాళ్ళు చేస్తున్న పనులు చూస్తే ఆయన దృష్టికి మనము నీతిమంతులుగా కనబడడం లేదు. ఇక్కడ చూడండి, ధర్మశాస్త్రం వలన పాపం అనగా ఎట్టిదో తెలియబడుతుంది. మరి ధర్మశాస్త్రంలో ఉపయోగం ఏంటంటే ఏది పాపం ఏది కరెక్ట్ అని తెలి తెలియబడుతుంది. ఇరవై ఒకటి, ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. అంటే ధర్మశాస్త్రాన్ని బట్టి కాదు కానీ వేరుగా, ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి అనేది బయలుపర బయలుపడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుతున్నారు. అదేంటంటే చూడండి, అది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగుని దేవుని నీతి అయి ఉన్నది. అంటే ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముతున్నారో, ఎవరైతే యేసుక్రీస్తు మనకు బదులుగా పాపాలని శిలువ మీద అనుభవ పాపాలని మోసుకొని మనకు బదులుగా ఆయన పరిహారం చేశాడని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళందరికీ కలుగు దేవుని నీతి అని ఇక్కడ మనం చూస్తున్నామండి. ఏ దీన్ని మనం కంటిన్యూ చేయొచ్చు. నాలుగవ వచనంలో చూడండి, రోమీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో ఒకటో వచనం, కాబట్టి శరీరం విషయమై మన మూలపురుషుడు అబ్రహామునికి ఏమి దొరికినని అందుము. అబ్రహాము చూడండి, అబ్రహాము క్రియల మూలంగా నీతిమంతుడని తీర్చబడిన యెడల అతనికి అతిశయ కారణం కలుగును గాని అది దేవుని ఎదుట కలుగదు. అంటే అబ్రహాము క్రియలు కూడా పర్ఫెక్ట్ కాదు. దేవుని ఎదుట చూడండి, అబ్రహాము క్రియల మూలంగా నీ నీతిమంతుడని తీర్చబడితే అది అతనికి అతిశయ కారణం కలుగును కానీ అది దేవుని ఎదుట కలుగదనుంది. అంటే దేవుని ఎదుట అబ్రహాముకు అతిశయం ఏమీ లేదు. మరి అబ్రహాము నీతిమంతుడు ఎలా అయ్యాడండి అంటే చూడండి, లేఖనం ఏం చెప్తుంది, ఏం చెప్తున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పని చేయువానికి జీతం రుణమే గాని దానమని ఎంచబడదు. అంటే దేవుని ఆజ్ఞలన్నీ మీరు పాటించారనుకోండి, అప్పుడు దేవుడు రుణస్థుడు, మీకు పరలోకం ఇవ్వ ఇవ్వాల్సిన వాడై ఉన్నాడు. కానీ దేవుడు మనకు రుణస్థుడు కాదండి. పని చేయువానికి జీతం రుణమే కానీ దానమని ఎంచబడదు. కానీ మనకి వస్తున్న ఈ రక్షణ, ఈ పరలోకం అనేది దేవుని దానము, దేవుని కృప, అది ఉచితంగా వచ్చింది. ఆయన మనకు రుణస్థుడు కాదు అని చెప్తుందండి. ఇదిగోండి ఐదవ వచనము, పని చేయక భక్తిహీనుని, అంటే మనం ఏదో ఒక పాపం చేస్తాం కాబట్టి భక్ పని చేయక అంటే మనం ధర్మశాస్త్రం హండ్రెడ్ పర్సెంట్ పాటించడం వలన కాకుండా భక్తిహీను నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసం ఉంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతుడిగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్తున్నాడు. అంటే అబ్రహాం అయినా కానీ దావీదైనా కానీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళు ఏదో పాపం లేని వారిని కాదు కానీ దేవుణ్ణి నమ్మారు కాబట్టి వాళ్ళు పరలోకంలో ఉన్నారు లేదా పరదేశంలో ఉన్నారు. మనం కూడా ఆ విధంగా నమ్మకాన్ని బట్టి పరలోకంలో ఉంటామండి. మనం ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ కాదు అనేది ఎవరైతే నమ్ముతారో వాళ్ళు పరలోకంలో ఉంటారండి. నేను అందుకే దీన్ని దేవుని సువార్త, యేసుక్రీస్తు సువార్త అన్నారు, మంచి వార్త. దేవుని ఆజ్ఞలు పాటిస్తేనే అని అంటే అది చాలా పెద్ద, చాలా ఆజ్ఞలు ఉంటాయండి. ఈ శరీరంలో ఉన్నప్పుడు ఏదో ఒకసారి మిస్ అయిపోతాం కాబట్టి ఆ మనం చేసిన పాపాలన్నిటికీ శిక్షని యేసుక్రీస్తు అనుభవించాడు.
మనం ఏదో ఒకటి చేస్తుంటాం.
ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ రోజు లేఖనాల ప్రకారం లేచాడు. ఆయన లేచిన తర్వాత తండ్రి కుడి పార్శ్వన కూర్చొని మన గురించి విజ్ఞాపన కూడా చేస్తున్నాడని బైబిల్ చెప్తుంది. తండ్రికి చెప్తాడు ఆయన, ఇదిగోండి ఆ కుమారుడు లేదా ఫలానా కుమారుడు, వీళ్ళు నమ్ముతున్నారు, వాళ్ళు వాళ్ళ పాపాలు ఒప్పుకున్నారు, వాళ్ళ పాపాలను కూడా నేను అనుభవించాను కాబట్టి పరిహారం చేయండి అని ఆయన మనకి మనకు మన కోసం విజ్ఞాపన చేస్తుంటాడండి యేసుక్రీస్తు. అప్పుడు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు యొక్క కార్చిన అమూల్యమైన రక్తాన్ని, ఏ పాపం లేనివాడు ఆయన ఒక్కడేనండి, అది చూసి ఆయన రికమెండేషన్ చూసి మనల్ని క్షమించగలుగుతాడు. ఇక్కడ మనం ఇంకొక చిన్న విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటేనండి, ఇప్పుడు మీరున్నారనుకోండి, మీ పాపాలను నేను మోయడానికి కుదరదండి, యేసుక్రీస్తు ఒక్కడే అర్హుడు. ఎందుకనంటే నా పాపాలు నాకే ఉన్నాయి, ఈ భూమి మీద పాపం లేనివాడు ఎవరు లేరు, యేసుక్రీస్తు ఒక్కడే అర్హుడు కాబట్టి ఆయన ద్వారా తప్ప మనకి ఇంకెవరికి రాదండి. అందుకే యేసుక్రీస్తు చెప్పారు, నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము అని ఆయన చెప్పారండి. భూమి మీద ఉన్న వాళ్ళలో ఆయన తప్ప ఎవరు కూడా పాపం లేని వాళ్ళుగా లేరు అనేది మనకు తెలుసండి. అదొక్కటి లాస్ట్ వచనం ఒకటి చెప్తాను. హెబ్రీ నాలుగు పదిహేనులో ఉంది, మన ప్రధాన యాజకుడు అంటే యేసుక్రీస్తు మన బలహీనతలు యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని. అంటే మనకి ఏవైతే బలహీనతలు ఉన్నాయో ఆయనకు కూడా అలాంటి అనుభవం ఉంది, ఎందుకంటే ఆయన శరీరంలో వచ్చాడు కాబట్టి. సమస్త విషయంలోనూ మన వల్లే శోధింపబడినను. మనకి ఎలాగైతే శరీరం పాపం చేయాలని ప్రోత్సహిస్తుందో అలాగా ఆయన శరీరం ప్రోత్సహించినప్పటికీ కూడా చూడండి, సమస్త విషయంలో మన వల్లనే శోధింపబడిను బడినను ఆయన పాపం లేనివాడుగా ఉండిన, ఆయన ఏ పాపము చేయలేదండి. కాబట్టి ఆయన మాత్రమే అర్హుడు, ఆయన ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్తున్నాం. కాబట్టి మనము ఉచితంగా ఆయన కృప ద్వారా పరలోకంలో ఉంటామండి. మనం మనం నమ్ముకున్న తర్వాత కూడా ఆయన కృప ద్వారా మాత్రమే వెళ్తాం, కానీ మనం పర్ఫెక్ట్ కాదని బైబిల్ చెప్తుంది. ఇది సువార్త. కాబట్టి మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా జీవితంలో at the end of the day మనం పరలోకం వెళ్తున్నామని, అది యేసుక్రీస్తు ద్వారా వెళ్తున్నామని మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఆయన కోసం ఈ సువార్తను మీరు కూడా ఇంకెవరికైనా చెప్పొచ్చండి. సరేనండి, thank you very much అండి టైం ఇచ్చినందుకు. మీరు ఇంటికెళ్ళి ప్రార్థన ఒకసారి చేసుకోండి, ఓకే అండి? నన్ను చేయమన్నా ఒకసారి చేస్తాను, లేదా మీరు ఇంటికి వెళ్ళి చేయొచ్చు, చేసుకోండి. ఓకేనండి, thank you very much అండి టైం ఇచ్చినందుకు. Thank you very much.